తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ప్రజాపాలన మీద దరఖాస్తుల వెలువ ఎక్కువగా వస్తుంది. నిన్న ఒక్కరోజే దాదాపు రాష్ట్రం మీద 7,46,000 పైచిలుకు దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతం ఆ ఖమ్మంలో మన దగ్గర మున్సిపల్ కమిషనర్ అధికారి చైర్మన్ మనకు అందుబాటులో ఉన్నారు. మనం వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, పూర్తిగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా ప్రజలను ఉద్దేశించి ఇచ్చిన 6 గ్యారెంటీల భాగంగా ప్రజా పరిపాలన అంటే అభయహస్తం పేరుతో ప్రజాపాలన సభను నిర్వహిస్తున్నారు. ప్రజాపాలన సభలో పూర్తిగా అప్లికేషన్ కూడా తీసుకుంటున్నారు. సో ఇవి మొత్తం నిన్న ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అసలు ఎన్ని వచ్చాయి, ఆ పూర్తిగా కూడా దరఖాస్తులు కొంత అందుబాటులో లేవని చెప్పేసి కూడా ప్రజలు ఆందోళన చెందుతున్న పరిస్థితి, దీని మీద ఏం చెప్తారు సార్?
సో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో అభయహస్తం కార్యక్రమం కింద డివిజన్ వారీగా మేము వార్డ్ సభలు ఏర్పాటు చేసి అప్లికేషన్స్ మేము రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. నిన్న మొదటి రోజుగా మేము ఒక 10 డివిజన్లో కార్యక్రమం పెడితే మాకు 7,124 అప్లికేషన్స్ ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో రావడం జరిగింది. ఇది ప్రతి డివిజన్లో కూడా క్లుప్తంగా ఫామ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంటింటికి వచ్చి మా శానిటేషన్ సిబ్బంది, జవాన్ కావచ్చు, శానిటేషన్ వర్కర్ కావచ్చు, ప్రతి డివిజన్కి ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీకు తప్పకుండా ఇస్తారు. కొన్ని సందర్భాల్లో ఇల్లు లాక్ ఉన్నా, ఎవరైనా ఇంట్లో లేకపోయినా కూడా మాకు ఇక్కడ కౌంటర్స్లో కూడా మేము క్లుప్తంగా చాలా ఫామ్స్ అవైలబుల్ చేస్తున్నాము. సో ఫామ్స్ అవైలబుల్ లేనందుకు కంప్లైంట్ అసలు ఈరోజు రాలేదు, రావు కూడా, చాలా ప్లెంటీగా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా ఎక్కువగా కూడా రేపటి నుంచి ఇంకా డివిజన్స్ కూడా కవర్ చేస్తాం కాబట్టి ప్రజలు వచ్చి వాళ్ళ డివిజన్లో సభ ఎక్కడ జరుగుతుందని ఒకసారి తెలుసుకోండి. మేమందరికీ ప్రెస్కి చెప్పాము, డివిజన్కి చెప్పాము, దాని తర్వాత మా ప్రతి కార్పొరేటర్కి తెలియజేశాము, ప్రజాప్రతినిధులకి తెలియజేశాము, న్యూస్ పేపర్లో కూడా వచ్చాయి. అది తెలుసుకొని మీ దగ్గర వచ్చినప్పుడు 10 అధికారులు మీ డివిజన్కి వచ్చి వాళ్ళు మీ దగ్గర తీసుకుంటారు కాబట్టి ఆ రోజు సులభంగా కౌంటర్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఇచ్చేసేయచ్చు. పొరపాటున ఆ రోజు మీరు అక్కడ లేకపోయినా కూడా తర్వాత రోజుల్లో కూడా అక్కడ స్పెషల్ ఆఫీసర్ గారు కూర్చొని ఉంటారు. అది కూడా మీకు కుదరకపోతే ఆఫీస్లో కూడా మేము 2 కౌంటర్లు పెట్టాము. ఈ 8 రోజులు మీరు మీ అవకాశాన్ని వినియోగించుకొని తప్పకుండా మీ అప్లికేషన్ సబ్మిట్ చేయమని కోరుతున్నాను.
అంటే సార్ కొన్ని ప్రాంతాల్లో అంటే జిరాక్స్ సెంటర్లో కానీ మీ సేవ కేంద్రంలో కానీ ఈ ప్రజాపాలన అప్లికేషన్లు కూడా 10 రూపాయలకి అలాగే లేకుంటే 20 రూపాయలకి అమ్ముతున్నారని చెప్పేసి కూడా ప్రజల నుంచి తెలుస్తుంది. సో ఇటువంటి అంటే ఈ దరఖాస్తులు అమ్ముతున్న వాళ్ళ మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
ఇప్పుడు అది అమ్మే అవకాశం లేదండి. చాలా ఎక్కువ మనకు ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో 1 lakh house holds ఉన్నాయి, 1,00,000 హౌస్ హోల్డ్స్. మేము ఆల్రెడీ 1,50,000 వరకు ప్రొక్యూర్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా కూడా బఫర్లో ఇక్కడ పెట్టున్నాము. ఒకటి ప్రజలు గమనించాల్సింది ఏంటిదంటే ఈ ఫామ్ అనేది కుటుంబానికి ఒకటి. సో కుటుంబంలో నలుగురు ఉంటే 4 ఫామ్స్ సబ్మిట్ చేయాలని అదొకటి అనుకొని ఎక్కువ ఫామ్స్ అడిగే అవకాశం ఉంది. సో అలా ఏమీ లేదు. సో కుటుంబానికి ఒకటి ఫామ్స్ కూడా ఉన్నాయి. మేము బఫర్లో కూడా ఇంకా 50,000 కూడా ఇక్కడ అవైలబుల్ చేశాం కాబట్టి ప్రతి ఒక్క కుటుంబానికి ఖమ్మం నగరంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఫామ్ మీకు ఇద్దరు ఇంట్లో వస్తుంది. ఇంట్లో రాకపోయినా పొరపాటున మీకు కౌంటర్స్లో అవైలబుల్ ఉంటాయి.
అంటే సార్, పూర్తిగా ఈ ప్రజాపాలనలో పూర్తిగా దానికి 5 గ్యారంటీలకు సంబంధించి పూర్తిగా కూడా అందులో పొందుపరిచారు. సో ప్రధానంగా కొంతమంది అంటే ప్రజలు పూర్తిగా కొన్ని చోట్ల ఆందోళన చెందుతున్నారు. అంటే కొత్త రేషన్ కార్డులు, అంటే రేషన్ కార్డులు అసలు లేని వాళ్ళు కొంత దాన్ని ఆబ్లిక్ను పూర్తిగా వదిలేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో మరికొంతమంది దరఖాస్తులు ఎలా నింపాలో అర్థం కాని పరిస్థితులు కొంతమంది ఉన్నారు. సో ఇటువంటి వారికి పూర్తిగా కూడా ప్రజాపాలన సభల్లో అధికారులు కూడా పూర్తిగా దరఖాస్తులు వాళ్లే నింపుతారని చెప్పేసి కూడా చెప్తున్నారు. పూర్తిగా ప్రజలు సమాచారం చెప్తే సరిపోతుందని చెప్తున్నారు. దీని మీద అంటే కొంత క్లారిటీ అయితే ఉంది సార్. కొంతమంది ఎక్కువ క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు పూర్తిగా మీ సేవలో అప్లై చేస్తున్నారు. అలాగే ఆధార్ అప్డేషన్ అంటూ కూడా, అంటే పాత ఆంధ్రప్రదేశ్ ఉంది ఆధార్లో, మళ్ళీ తెలంగాణ రావాలంటే కూడా మీ సేవా కేంద్రాల చుట్టూ కూడా బారులు తిరుగుతున్నారు. సో వాళ్ళని ఉద్దేశించి ఈ ఏం క్లారిటీ ఇవ్వబోతున్నారు సార్?
ఇప్పుడు ఉన్న డాక్యుమెంట్లో, ఇప్పుడున్న అప్లికేషన్లో ఉండి కేవలం మీ రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ మాత్రమే అవసరం. వీటి తప్ప ఎలాంటి డాక్యుమెంట్ అవసరం లేదు. సో కేవలం ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, దాంతోపాటు ఇంకోటి మేము అడిగేది మీది ఒక ఫోటోగ్రాఫ్, మీది ఒక చిత్రపత్రం ఒకటి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మూడు తప్ప మిగతా ఏమి డాక్యుమెంట్స్ మీరు ఈ స్టేజ్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. రేపు ఒకవేళ మేము దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేసి మాకు ఇంకా డాక్యుమెంట్స్ కావాలంటే మా టీమ్స్ మీ దగ్గరకు వచ్చి తీసుకుంటాయి తప్ప ఎలాంటిది అవసరం లేదు. ఆధార్ కార్డుకి సంబంధించి ఇప్పుడు మారుతూ ఉంటాయండి, రాష్ట్రాలు మారాయి, దాని తర్వాత మనకి వార్డ్స్ కూడా మారాయి. ఖమ్మం కార్పొరేషన్లో 50 వార్డులు ఉండే, ఇప్పుడు 60 వార్డులు అయ్యాయి. సో డివిజన్ కూడా మారుతూ ఉంటుంది. సో ఈ లొకేషన్లో కనుక మీకు ఆధార్ కార్డు ఉంటే అది పర్మనెంట్ అయిపోతుంది, దానికి ఏమీ మార్చాల్సిన అవసరం లేదు.
ఓకే, పూర్తిగా కూడా ప్రజాపాలనలో ఎటువంటి ప్రజలు ఎటువంటి అపోహలు పడొద్దని చెప్పేసి, ఎటువంటి ఆందోళనకు గురి కావద్దని చెప్పేసి కూడా Khammam Municipal Commissioner Anand Surabhi గారు చెప్తా ఉన్నారు. ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు, పూర్తిగా రేషన్ కార్డు అలాగే ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, మీరు పూర్తిగా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ దరఖాస్తు ఆ ఫారము మీరు అప్లై చేసుకునే పరిస్థితిలో గ్రామ సభల్లో కూడా మా అధికారులు పూర్తిగా అందుబాటులో ఉంటారు. మీరు చెప్పే సమాచారాన్ని పూర్తిగా మా అధికారులు అక్కడ మీ అప్లికేషన్ పూర్తిగా నింపి మీకు రసీదు అందిస్తారు. పూర్తిగా కూడా ఇది అకౌంటబిలిటీగా ఉంటుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇది పరిస్థితి. కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, RTV Khammam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.